Hello hi everyone friends, నేను మీ రామోజీ. ఈరోజు నేను మీతో చూపించేది ఏంటంటే బోధంట కూర అనమాట. ఏ విధంగా మనం కాల్చుకొని తినాలి అనేది ఈ వీడియో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నేను కొంచెం కూడా ఆయిల్ అనేది యాడ్ చేయలేదు. సో నేను ఇక్కడ యాడ్ చేసేది కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా, అది దాంతోపాటు కొంచెం పసుపు యాడ్ చేస్తాను. పసుపు కొంచెం యాడ్ చేస్తాను. ఓకే, సెకండ్ వచ్చేసరికి కొంచెం కారం యాడ్ చేస్తాను. ఓకే, కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, అంటే మొత్తం మిక్సింగ్ అయిపోయింది కదా. ఈ విధంగా అనమాట అరిటాకుతో పూర్తిగా దాన్ని ఇలా చుట్టేయాలి. ఇలా చుట్టిన తర్వాత, ఎందుకంటే అది సింగిల్ వేసామనుకో కాలిపోద్ది అగ్గినిప్పుల్లో, కనుక నేను డబల్ వేస్తున్నా. ఈ విధంగా ఫ్రెండ్స్ చూడండి, ఒక తాడిని తీసుకొని ఈ విధంగా మనం స్ట్రాంగ్గా అనమాట కట్టుకోవాలి. ఎందుకంటే మనం అగ్గినిప్పుల్లో వేస్తాం కదా, కొంచెం కాలకుండా ఉండడానికి ఇలా కట్టేశాను.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా అనమాట మనము అగ్గినిప్పుల్లో అనమాట మనము
అంటాకుతో ఈ విధంగా కట్టేస్తున్నది కదా. సో దీన్ని అనమాట మనము ఇలా అగ్గినిప్పుల్లో అనమాట పూర్తిగా ఇలా వేసేయాలి. వేసి దాంతోపాటు ఈ అగ్గినిప్పులు ఉన్నాయా దాన్ని అనమాట మీదన ఆ అగ్గినిప్పులు కప్పేయాలి ఇలా అగ్గిల్లో. అది అలాగ అగ్గితో అనమాట మండుతుంది. వావ్, what what సూపర్గా అనమాట, ఎక్సలెంట్గా ఉడికింది. చూడొచ్చు, చాలా నీట్గా కాలింది. కొంచెం తీసేస్తున్నా, కొద్దిగా మాడిపోయింది.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇదే అనమాట మనము కాల్చింది. సో టేస్ట్ ఏ విధంగా ఉంటుందని నేను తిని చూపిస్తాను.
ఆయిల్ లేకుండా ఓన్లీ కారము, ఉప్పు, సాల్ట్ వేసాను. కానీ అద్భుతంగా ఉంది. ఆయిల్ లేకుండా నేచర్గా అనమాట. అంటే పూర్వం తాతల తాతల టైంలో అనమాట ఈ విధంగా, అంతకుముందు అనమాట ఈ విధంగా ఆయిల్ లేకుండా ఫుడ్ అనమాట తినేవాళ్ళు కనుక దృఢంగా వాళ్ళు అనమాట హండ్రెడ్ ఇయర్స్ జీవించే అవకాశాలు వాళ్ళకు ఉండేవి ఫ్రెండ్స్. కానీ టేస్ట్ అయితే చెప్పలేము, చాలా రుచికరంగా ఉంది. చూడొచ్చు ఎలా అడవి నుంచి తెచ్చామో ఆ విధంగా అనమాట పూర్తిగా వండేయడం జరిగింది. బ్రేక్.